హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మన థాలీలో ఆరో రోజు కదండి. ఆరో రోజు థాలీలో చక్కగా మీకు మూడు రకాల కర్రీస్ ఒకే బౌల్లో ఎలా తయారు చేసుకోవాలో ఓవెన్ బౌల్లో మీకు తయారు చేసి చూపిస్తాను. అలాగే పప్పుని కూడా నిమ్మకాయ పప్పు అంటారు. ఆ నిమ్మకాయ పప్పు ఎంతో ఈజీగా తయారు చేసుకోవడం ఈజీగా తయారు చేసుకోవడం కదండి, అది ఈజీగానే అవుతుంది. అలా తయారు చేసుకునే పప్పు మీకు చూపిస్తాను. ఈ నిమ్మకాయ పప్పు అని మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు మనం చక్కగా పచ్చిమిరపకాయల కూర, పచ్చిమిరపకాయలను చక్కగా ఇలాగా చీల్చుకుని మనం కాయల్ని ఇలా రెడీ పెట్టుకోవాలి. అలాగే పుట్నాల పొడి, పచ్చిమిరపకాయల్ని పుట్నాల పొడి నింపుకుంటాం నింపుకునే నింపుకుని కూరగా తయారు చేసుకుంటామండి. పుట్నాల పొడి మీకు చెప్పాను కదండి. పుట్నాలు, అలాగే ఎండుమిర్చి, ఎండుకారం, వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి కలిపిన పొడిని ఇలా చక్కగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. వంకాయ ముక్కల్ని కూడా ఒక్కొక్క కాయని రెండు భాగాలుగా కట్ చేసి ఉంచుకోవాలి. బీన్స్ని సన్నగా తరుక్కుని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. మూడు కూరల్ని ఒక్కసారే ఎలాగా చిటికలో రెడీ అయిపోతాయో మీకు చూపిస్తానండి. చిటికలో మూడు కూరలు అంటే మీకేంటో ఈరోజు మీకు ఈజీగా తయారు చేసి చూపిస్తాను. అలాగే నిమ్మకాయ పప్పు కూడా కరెక్ట్గా పప్పు మనకి ఉడికిపోయి ఉంటే ఒక్కటి త్రీ మినిట్స్లో మనకి పప్పు రెడీ అయిపోతుందండి. అది కూడా మీకు మీకు ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నిమ్మకాయ పప్పుకి చక్కగా ఉడికిన పప్పు, అలాగే నిమ్మకాయ, ఉప్పు, పసుపు, కారం, అన్నం వార్చుకుని ఉంచుకుని చక్కగా గంజి వస్తుంది కదా, అది కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చిటికలో మూడు కూరలు ఎలాగో తయారు చేసి చూపిస్తానండి. మనం బీన్స్ని ఇలాగా సన్నగా తరిగి ఇలా ఉంచుకుని, మీకు చెప్పాను కదండి ఆకాక ఆకాకరకాయల్లో కారం గురించి, ఎండుమిరపకాయలు నానబెట్టుకుని ఉల్లిపాయ చేర్చి మనం మిక్సీ పట్టుకుంటే ఆకాకరకాయల్లోకి పెట్టిన కారాన్ని దీనిలో ఉపయోగించవచ్చండి. బీన్స్ని ఇలా సన్నగా ముక్కలు తరుక్కుని మనం చక్కగా ఎండుమిర్చి, ఉల్లిపాయ, కారం వేసుకుని వెన్నపూస చేర్చుకుని కలుపుకుని ఈ మిశ్రమాన్ని బౌల్లో ఒక పక్కగా సిద్ధం చేసి ఉంచుకోవాలి. పచ్చిమిర్చిని కూడా మనం దాని నిండా చక్కగా పుట్నాల పొడిని నింపుకుని ఒక పక్కగా పెట్టుకోవాలి.
ఒకవైపు పచ్చిమిరపకాయల్ని, అలాగే రెండో వైపు మనం ఒక పక్కగా బీన్స్ కూర మిశ్రమాన్ని పెట్టుకోవాలి. అలాగే వంకాయ ముక్కల్ని ఇలా పెట్టుకుని నిండుగా చక్కగా మనం పుట్నాల పొడిని వాటిపై చేర్చుకుని కరివేపాకు కూడా వేసి ఇప్పుడు దీనిపై ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి మనం దీనిపై కొద్ది కొద్దిగా వెన్న వెన్నపూస చేర్చుకుని ఈ బౌల్ని ఓవెన్లో పెట్టుకుని ఎయిట్ మినిట్స్ ఉంచుకుంటే మనకెంతో గుమగుమలాడుతూ మూడు కూరలు కూడా ఒక్కసారి రెడీ అయిపోతాయండి. ఇలా తయారు చేసుకోవడం వలన మనకి సమయం చాలా కలిసి వస్తుందండి. అలాగే చక్కగా మూడు కూరలు తయారైపోతాయి. ఎక్కువ ఎక్కువ కాకుండా చేశానండి ఈరోజు. బీన్స్ కొద్దిగా ఉంటే ఆ బీన్స్ని చక్కగా సన్నగా తరుక్కుంటే ఇలా ఒక కూర రెడీ అయిపోతుంది. అలాగే మూడంటే మూడు వంకాయలండి, ఆరు ముక్కలు అయినాయి. అలాగే ఆరు పచ్చిమిరపకాయలు. చూడండి చక్కగా ఓవెన్ ఓవెన్ బౌల్లో పెట్టుకుని ఓవెన్లో పెట్టుకుంటే ఎంత బాగా రెడీ అయిపోయినాయి ఈ మూడు కూరలు. ఇప్పుడు ఈ మెనూలో ఎలా చేర్చానో మీకు చూపిస్తాను. మనం ఓవెన్లో కాకుండా దళసరి మూకుడు ఉంటుంది కదండి, కొద్దిగా నూనె కొంచెం ఎక్కువ వేసుకుని ఇప్పుడు ఈ బౌల్లో ఎలాగా మనం పేర్చుకున్నామో ఆ విధంగా మనం మూకుట్లో పెట్టుకుని పైన మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే ఆ విధంగా కూడా మనకి చక్కగా ఈ మూడు కూరలు రెడీ అయిపోతాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కూరలు మీకు నచ్చినాయండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎంతో రుచిగల నిమ్మకాయ పప్పు మీకు చేసే విధానం గురించి చెప్తాను. మొదట మనం పొయ్యి వెలిగించి మూకుడు పెట్టుకుని దానిలో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ చక్కగా వేడెక్కాక ఈ నిమ్మకాయ పప్పు చాలా బాగుంటుందండి. నిమ్మకాయ చేర్చుకోవడం వలన మనకి చక్కగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నిమ్మకాయ పప్పు అలాగే ఈ మూడు కూరలు ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి. నూనె వేడెక్కాక చక్కగా పోపు దినుసులు వేసుకుని చక్కగా వేపుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మనకి కుదిరితే ఇంగువ కూడా చేర్చుకుంటే బాగుంటుందండి ఈ నిమ్మకాయ పప్పుకి.
ఇలాగా మనం కుక్కర్లో రెండు విజిల్స్ రానిచ్చిన మెత్తగా అయిన పప్పులో ఈ విధంగా మనం తాళింపు వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం చేర్చుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పచ్చిమిర్చి ముక్కలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. మూడు పచ్చిమిరపకాయలు వేసాను. వాటర్ చేర్చుకుని మళ్ళీ విజిల్ పెట్టేసి ఒక్క రెండు విజిల్స్ రానిస్తే మనకి ఎంతో రుచికరమైన పప్పు రెడీ అయిపోతుందండి. నేను ఏదైనా సరే స్పూన్తో వేయనండి, చేత్తోటే వేస్తాను. చేత్తో వేస్తే ఎందుకో చేతి రుచి వేరనిపిస్తుందండి. మీకు కూడా అలాగే చేత్తో వేసే అలవాటు ఉందండి? అలా అలవాటు ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాగా విజిల్స్ వచ్చాక చక్కగా మనం పప్పు గుత్తి అంటాం కదండి, దాంతో ఎనుపుకుంటే పప్పు మరింత టేస్ట్ వస్తుంది. ఇలా చక్కగా ఎనుపుకుని మనం తయారైన పప్పులో వేడిగా ఉన్నా సరే కూడా మనం నిమ్మకాయ పిండేసుకోవచ్చండి. దానివలన చేదు వస్తుందని ఏం భయపడక్కర్లేదు. చక్కగా ఇలాగా ఒక బద్ద నిమ్మకాయని పప్పుని బట్టి మనం నిమ్మకాయ కానీ ఉప్పు కానీ చూసుకుని వేసుకోవాలి. పులుపు కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువే పులుపు వేసుకునే వాళ్ళు నిమ్మకాయ కొద్ది నిమ్మకాయ రసాన్ని ఎక్కువ వేసుకోవచ్చు. అలా కాకుండా కొద్దిగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా పిండుకుని చక్కగా కలుపుకుంటే ఎంతో రుచికరమైన నిమ్మకాయ పప్పు మనకి సిద్ధమైపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ పప్పుని తయారు చేసి చూడండి, ఎంత బాగా వస్తుందో మీకే తెలుస్తుంది నిమ్మకాయ పప్పు. చూడండి, రుచికి చూడడానికి ఎంత చక్కగా ఉందో అలా రుచి కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది. ఇలా తయారై తయారైన నిమ్మకాయ పప్పు, అలాగే వంకాయ కూర, బీన్స్ కర్రీ, పచ్చిమిరపకాయ పొడుం కూర, ఇవన్నీ ఎలా ఉన్నాయో మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. బీన్స్ని బీన్స్లోకి మనం చెప్పాను కదండి, ఆకాకరకాయల్లోకి కారాన్ని ఆ కారం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పుట్నాల పొడి వేసుకున్న వంకాయ కూర, నిమ్మకాయ పప్పు, విందు భోజనం అంటారు కదండి, అలా ఉన్నట్లు అనిపించిందండి నాకు. మన ఇంట్లో ఇలాగా చక్కగా రెడీ చేసుకున్న వంటకం తింటే మనకి ఎంతో ఆరోగ్యం చేకూరుతుందండి.
చక్కగా ఇలా వేడి వేడి అన్నం పెట్టుకుని అన్నం వార్చడం వలన ప్రతి కూర మనకి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు నాలుగు కూరల వలన కొద్దిగా రైస్తో ఈ నాలుగు కూరలు సరిపోతాయండి. పచ్చిమిర్చి కూర, బీన్స్ కర్రీ, వంకాయ కూర, నిమ్మకాయ పప్పు, అలాగే నెయ్యి, మనం వార్చుకున్న అన్నం, వేరుశనగ గుళ్ళ పొడి. నాలుగు గంటలు తాగడానికి మనం అన్నం వార్చుకోవడం వల్ల నాలుగు గంటలకు తాగడానికి మనం గంజి రెడీ అయిపోతుందండి. చూడండి, ఇవన్నీ మీకు నచ్చితే కనుక నాకు మీ అమూల్యమైన కామెంట్స్ రూపంలో నాకు తెలియచెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పెరుగు మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకున్న లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.